రోజు మాట్లాడాను, కొత్తదనం ఏం లేదు, మీకు లేదు, నాకు లేదు. ఈ రోజున మనం ముఖ్యంగా శ్యామల గారు మాట్లాడే మాటలు వింటానికి నేను కూడా వచ్చాను. Ghantasala గారి ఆమె ఆమెను చూస్తే Ghantasala గారిని చూసినట్టుగా అనిపిస్తుంది. Ghantasala గారిని పుణికిపుచ్చుకున్నటువంటి అమ్మాయి శ్యామల. ఆ అమ్మాయి మాటలు విందాం మనం. అచ్చిన వెంకటేశ్వరరావు గారు ప్రతి సంవత్సరం కూడా Ghantasala గారికి సంబంధించిన కార్యక్రమాలు విపరీతంగా చేస్తున్నారు. చాలా సంతోషం. Ghantasala గారి పాటలు పాడేవాళ్ళు వాళ్ళ గొంతులో మరొక పాట పాడరు. వారు Ghantasala గారి పాట పాడేవాళ్ళు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాట పాట పాడమంటే పాడరు. అసలు Ghantasala గారి పాటే పాడతారు. అంటే Ghantasala గారి పాటలు పాడుతూ రోజు అమృతం తాగుతున్నారు వాళ్ళు. మీరందరూ విని చెవుల ద్వారా అమృతం తాగేస్తున్నారు. అంటే Ghantasala గారి పాట వల్ల మనకి ఎవరైనా త్యాగరాయానికి వచ్చి Ghantasala గారి పాట వింటే మంచి ఉత్సాహం వస్తుంది, మంచి ఆరోగ్యం ప్రసాదిస్తారు Ghantasala గారు. ఇది మాకు చాలా బాగా నమ్మకం. ఈ నమ్మకాన్ని మీరందరూ వమ్ము చేయకుండా ఇంతమంది Ghantasala గారి అభిమానులు వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఇవాళ కూడా అమెరికాలో జరుగుతుంది ఈ కార్యక్రమం. అమెరికాలో మేము Ghantasala గారి ఆరాధనోత్సవాలు ప్రతి సంవత్సరం చేస్తున్నాం, మీ అందరికీ తెలుసు. ఇక్కడ చేస్తున్నాం. రేపటి నుంచి నారాయణ రెడ్డి గారి యాభై సంవత్సరాల చలనచిత్ర చరిత్రలో యాభై సంవత్సరాలు ఆయన పూర్తవుతున్న సందర్భంగా నారాయణ రెడ్డి గారి కార్యక్రమం అంటే Ghantasala గారి పాటలే. ఏడు రోజులు ఐదు రోజులు ఆయన పాటలే ఉన్నాయి, Ghantasala గారి పాట పాటలే ఉన్నాయి. మీరు రేపటి నుంచి వినబోతున్నారు. మీరు మనం శ్యామల గారి ఉపన్యాసం వినడానికి వచ్చారు. ఎక్కువ సమయం తీసుకోకుండా.